Organ transplants brain dead అయినటువంటి వాళ్ళు డొనేట్ చేయాలి. జనరల్గా యాక్సిడెంట్స్లో కానీ న్యూరాలజీ ప్రాబ్లంలో కానీ బ్రెయిన్ డెడ్ అవుతూ ఉంటారు. సో కొన్ని మిస్కన్సెప్షన్స్ ఉంటాయి బ్రెయిన్ డెడ్ అయినప్పుడు. చనిపోతున్న సందర్భంగా క్విక్గా ఆ పేరెంట్స్ కానీ అక్కడ కుటుంబ సభ్యులు డెసిషన్ తీసుకొని ఆర్గాన్స్ తీసుకోండి అంటే ఇంకో 10 మందికి ప్రాణం పోయొచ్చు. టు ఎంకరేజ్ దెమ్. గతంలో మేము ఏం చేసేవాళ్ళమంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పిలిచి ఓ శాల్వా కప్పి వాళ్ళని సన్మానం చేసి వాళ్ళని గౌరవించేటట్టు కొంచెం ప్రయత్నం చేసినాం. ఈ బిల్ వస్తుంది కదా, రూల్స్ లో ఇంకొక 2-3 సజెషన్స్ కూడా నేను ఇవ్వాలనుకుంటున్నా. వీలైతే ఆర్గాన్ డొనేషన్ చేసిన ఆ డెడ్ బాడీకి ప్రభుత్వం అధికారికంగా వాళ్ళ యొక్క అంత్యక్రియలు జరిపేటట్టు, లేదా ఒక ఎంఆర్ఓ పోవడమో ఒక కలెక్టర్ పోవడమో లోకల్ ఎమ్మెల్యే గారు వెళ్ళి కొంచెం రెస్పెక్ట్ఫుల్ గా చేస్తే ఇంకా మనం దీన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. ఎలాగో బ్రెయిన్ డెడ్ అయింది, ఆ మనిషిని కాపాడుకోలేం, కానీ తాను మరో 10 మందికి ప్రాణం దారబోయగలుగుతాడు కనుక ఆ కుటుంబ సభ్యులు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు పేదవాళ్ళైతే ఓ ఇందిరమ్మ ఇళ్ళ కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇద్దాం, వాళ్ళ పిల్లల్ని గురుకుల పాఠశాలల్లో ఉచితంగా మన దాంట్లో చదివించే కార్యక్రమం చేద్దాం, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఏదైనా ఇన్సూరెన్స్ లాంటిది, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది ఇచ్చే ఆలోచన చేయండి, లేదా అట్లీస్ట్ ఈ ఫ్యూనరల్ అన్న ప్రభుత్వ పరంగా గౌరవంగా చేస్తామంటే మరింత మంది ముందుకు వచ్చి రాష్ట్రంలో మరింత ఎంతో మంది ప్రాణాలు కాపాడడానికి అవకాశం ఉంటుంది. నాకున్న సమాచారం మేరకు దాదాపు 3700 మంది ఆర్గాన్స్ కోసం ఇక బిక్కు బిక్కున ఎదురు చూస్తా ఉన్నారు. అంటే వాళ్ళ పాపం దొరుకుతుందా దొరకదా, కుటుంబ సభ్యులు ఇవ్వని పరిస్థితుల్లో ఇలాంటి బ్రెయిన్ డెడ్ దానికోసం ఎదురు చూస్తుంటారు. అఫ్ కోర్స్ ఈ డెసిషన్ ఇవాళ గ్రాండ్ పేరెంట్స్, గ్రాండ్ చిల్డ్రన్ ఇవ్వచ్చు, స్వాప్ వచ్చింది, దీనివల్ల కొంత డెఫినెట్లీ ఇది యూస్ఫుల్. ఇంకా ఇలాంటి కొంత ఎంకరేజ్మెంట్ కూడా మంత్రి గారు ప్రపోజ్ చేయగలిగితే ఈ రాష్ట్ర ప్రజలకు మరింత మేలు జరుగుతుంది. ఇప్పటికే ఆర్గాన్ డొనేషన్లో తెలంగాణకు దేశంలో మంచి పేరుంది. దీన్ని కొనసాగించాలని, మరింత బాగా ముందుకు తీసుకుపోవాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.